Congress లో చేరబోతున్న ఎంపీ కేశవరావు సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్లారు. congress లో చేరికపై సీఎంతో చర్చిస్తారని సమాచారం. నిన్ననే kcr ను కలిసి పార్టీని వీడుతున్నట్లు చెప్పారు కేకే. రేపు తన కుమార్తె జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మితో కలిసి congress లో చేరబోతున్నారు కేకే. congress లో చేరబోతున్న MP K Keshavarao CM Revanth Reddy ఇంటికి వెళ్లారు. congress లో చేరికపై సీఎంతో చర్చించారని సమాచారం. నిన్ననే kcr ను కలిసి పార్టీని వీడుతున్నట్లుగా చెప్పారు కేకే. రేపు తన కుమార్తె జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మితో కలిసి congress లో చేరబోతున్నారు కేకే. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. రైట్ సునీల్, మనం చూస్తున్న ఒక్కొక్కరు అధికార పార్టీ వైపు మలుతున్నటువంటి పరిస్థితి, సో డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
బీఆర్ఎస్ పార్టీకి అనూహ్య పరిణామాలు ఎదురవుతున్నాయి. ఆ పార్టీని ఒక్కొక్కరుగా వీడుతున్నారు. ఆ పార్టీ సీనియర్ నేత కేకే కాసేపటి క్రితమే సీఎం నివాసానికి చేరుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డితో కూడా భేటీ అవుతున్నారు. ఆయనతో పాటు రోహిన్ రెడ్డి కూడా ఉన్నారు. ఈ ఇద్దరి మధ్య అంటే congress పార్టీలో జాయినింగ్ సంబంధించి ఆ ముహూర్తం ఖరారు సంబంధించి జరుగుతున్నట్టుగా ప్రధానంగా తెలుస్తుంది. ఆయన కూతురు ప్రస్తుతం జీహెచ్ఎంసీ మేయర్ గా ఉన్నారు. ఆమె రేపు congress పార్టీలో జాయిన్ అయ్యే అవకాశాలు. ఆమెతో పాటు కొంతమంది కార్పొరేటర్లు కూడా జాయిన్ అవుతున్నారు. ఇక కేకేకి సంబంధించి ఆయన సీఎం అదేవిధంగా అంటే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి సమక్షంలో జాయిన్ అవుతారా లేకపోతే congress అగ్రనేతల సమక్షంలో జాయిన్ అవుతారా అనేది చూడాలి. దానికి సంబంధించి ప్రధానంగా చర్చిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నెల ఏప్రిల్ 6వ తేదీన congress పార్టీ తుక్కుగూడలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తుంది. ఆ సభకు రాహుల్ అదేవిధంగా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా వస్తున్నారు. జాయిన్ అవుతారా లేకపోతే ఢిల్లీ వెళ్లి అగ్రనేతల సమక్షంలోనే కండువా కప్పుకుంటున్నారు. వీటన్నిటి సంబంధించి సీఎంతో చర్చించబోతున్నట్టుగా తెలుస్తుంది. కేకేతో పాటు మరికొంతమంది బీఆర్ఎస్ నేతలు congress పార్టీలో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. వాళ్ళందరూ కూడా ఒకటేసారి జాయిన్ అవుతారా? వీటన్నిటికి సంబంధించి అయితే ప్రస్తుతం చర్చిస్తున్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది. మరి కాసేపట్లో దీనికి సంబంధించి అయితే ఒక క్లారిటీ రాబోతుంది.
Right Sunil, thanks for the update. Congress పార్టీలో చేరబోతున్నారు ఎంపీ కేశవరావు. సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్లారు. congress లో చేరికపై సీఎంతో చర్చిస్తారని సమాచారం. నిన్ననే kcr ను కలిసి పార్టీని వీడుతున్నట్లు చెప్పారు కేకే. రేపు తన కుమార్తె జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మితో కలిసి congress పార్టీలో చేరబోతున్నారు కేకే.